హాయ్ అండి, welcome to Valli tailoring world. ఈరోజు మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేయాలో వివరంగా నేర్చుకుందాం. దీనికోసం క్లాత్ని ఇలా రెండు మడతలు వచ్చే విధంగా వేసుకొని క్లోజ్గా ఉన్న మడత మన వైపు, ఓపెన్గా ఉన్నది ఆపోజిట్ వైపు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ చివరి వైపు స్కేల్తో ఒక పావించు ఉండేలా లైన్ డ్రా చేసుకోండి. ఇది నడుం పట్టి జాయింట్ చేయడానికి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ లైన్ పై వైపు నుంచి బ్యాక్ పార్ట్ యొక్క పొడవు ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా బ్యాక్ పార్ట్ వైపునకు ముడతలు లేకుండా సరిచేసుకొని షోల్డర్ పై నుంచి షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా టేప్తో కిందకి టైట్గా పట్టుకుని లాగి ఎంత వచ్చినది చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే 15 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 15 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 15 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు పైన షోల్డర్ దగ్గర జాయింట్ చేస్తాం కదా ఖర్చు కోసం, మొత్తం 15.5 ఇంచులు అండి. లైన్ పై వైపు నుంచి 15.5 ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. మధ్యలో కూడా ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ రాకుండా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో కలుపుకోవాలి. ఇప్పుడు లూజ్ మార్క్ చేసుకుందాం. లూజ్ ఎవరైనా సరే ఈ విధంగా కొలుచుకోవచ్చండి, ఖర్చులతో సహా వచ్చేస్తుంది. ఇప్పుడు కాజాల పట్టీ నుండి ఉక్సుల పట్టీ వరకు టేప్తో ఇలా టైట్గా పట్టుకుని లాగి కొలుచుకోండి. ఎవరైనా సరే ఈ విధంగా కొలుచుకుని మార్కింగ్ చేసుకోవచ్చండి. ఎంత వచ్చినదో చెక్ చేసుకోండి. 33 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు దీనికి ఎగ్జాక్ట్గా 12 ఇంచులు యాడ్ చేయాలి. 12 ఇంచులు యాడ్ చేసి వచ్చిన దాన్ని 4 భాగాలు చేస్తే సరిపోతుందండి. ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేస్తే నాకు 45 ఇంచులు వచ్చింది. దీన్ని 4 మడతలు వేసుకుని చూసుకుంటే మనకి నాలుగో భాగం వచ్చేస్తుంది. ఇలా 12 ఇంచులు యాడ్ చేశాక ఇలా 4 మడతలు వేసేసారంటే దానికి ఎగ్జాక్ట్ వచ్చేస్తుంది. నాకు అలా 11.5 ఇంచులు వచ్చిందండి. అలా మీకు ఈ చుట్టూ ఎంత ఉన్నదో చెక్ చేసుకుని దానికి 12 ఇంచులు కలుపుకుని దాన్ని 4 భాగాలు చేస్తే సరిపోతుందండి. ఖర్చులతో సహా వచ్చేస్తుంది మనకి. ఇక షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ 2.5 ఇంచులు, ఎవరైనా సరే 2.5 ఇంచులు సరిపోతుందండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, ఇది కూడా అందరికీ సరిపోతుంది. చంక డౌన్ 6 ఇంచులు, ఇది కూడా మ్యాక్సిమం అందరికీ సరిపోతుందండి. బాగా సన్నగా ఉన్నవారైతే 5.5 పెట్టుకోండి, మీడియంగా ఉన్న ఇంకా 6 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ కూడా 5.5 ఇంచులు ఉండేలాగా పైన ఉన్నట్టుగా చెక్ చేసుకుని ఇలా స్కేల్తో బాక్స్ షేప్లో డ్రా చేసుకోండి. ఇది చంక రౌండ్ కోసం 1.5 ఇంచులు లోపలికి మార్క్ చేసుకుని ఇలా రౌండ్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు నడుం ఎంత ఉన్నది కొలుచుకుందాం. బ్యాక్ పార్ట్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. ఈ నడుం దగ్గర ఇది సైజు ఎంత ఉన్నది చెక్ చేసుకోండి. నాకు ఇలా 5 ఇంచులు వచ్చిందండి. 5 ఇంచులను ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మిగిలింది నెక్ రౌండ్. పైన మనకి షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి నెక్ రౌండ్ అనేది వస్తుంది. పైన 2.5 ఇంచులు ఉంచాం కదా, ఈ 2.5 ఇంచులు కింద కూడా మార్కింగ్ చేసుకుని స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ షేప్లోనే మనకు కావాల్సిన మోడల్ పెట్టుకోవచ్చండి. నేను ఇప్పుడు రౌండ్ అనేది పెడుతున్నాను. ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. మీరు వేరే మోడల్ పెట్టుకున్న ఆ బాక్స్ షేప్లో డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచులు నేను ఖర్చు కోసం డ్రా చేస్తున్నాను. మనం ఇక్కడ డ్రా చేసిన కొలతలోనే ఖర్చు కోసం కూడా మనం వచ్చేసిందండి. 2 ఇంచులు ఖర్చు కోసం కలిపే మనం తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉన్నదో ఒకసారి చెక్ చేసుకుని దాన్ని డబల్ ఫోల్డ్ చేయండి. నడుము లూజు ఈ మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి సగం చేసి. ఇక్కడి నుంచి పై వైపునకు 4 ఇంచులు స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఇలా స్ట్రైట్గా 4 ఇంచులు మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ మార్కింగ్ అటువైపు ఒక పావించు, ఇటువైపు ఒక పావించు మార్క్ చేసుకుని స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్కి డాట్స్ ఇలా షోల్డర్ తిన్నగా వచ్చే విధంగా డ్రా చేసుకుని డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే, అర్థమైతే, యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది పూర్తయింది. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేయాలి. ఇలా రివర్స్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా కింద 2 ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకొని క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ కటింగ్ అవుతుందండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇలా వేస్తే స్ట్రైట్ కటింగ్ అండి. పెద్ద వయసు వారు స్ట్రైట్ కటింగ్ కడతారు. ఇలా వేసుకుంటే స్ట్రైట్ కటింగు, ఇలా వేస్తే క్రాస్ కటింగ్. ఇది మనం క్లాత్ ఎక్కడ వేస్ట్ కాకుండా అడ్జస్ట్ అయ్యే విధంగా జాగ్రత్తగా సెట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని సేమ్ ఎలా ఉన్నది అలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ స్టార్ట్ చేసి వదిలేయండి, పూర్తిగా మనం డ్రా చేయొద్దు. ఇలా ఇక్కడ నుంచి ఇలా పైకి తీసుకొచ్చేసేయండి, సరిపోతుంది. మనం ఫ్రంట్ నెక్ మాత్రమే డ్రా చేయలేదండి ఇక్కడ, మిగతా అంతా సేమ్ అలానే చేసాం. ఈ లైన్ని కొంచెం పైకి లాగి ఇప్పుడు చంక దగ్గర ఇలా స్కేల్తో బాక్స్ షేప్ ఇవ్వండి. ఫ్రంట్ పార్ట్కి మనం చంక కొంచెం లోపలికి తీసుకుంటాం కదా, ఆ లోపలికి ఖచ్చితంగా ఈ కార్నర్లోనే తీసుకోవాలండి. హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని ఇలా ఈ బాక్స్ కార్నర్లో మాత్రమే లోతు అనేది తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల చంకలో ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ డ్రా చేద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అది ఆ పార్ట్ని ఇలా తీసుకోండి. ఉక్సులు పట్టి ఉన్న వైపుని భాగాన్ని తీసుకుని కరెక్ట్గా ఇలా షోల్డర్ దగ్గర మనం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని ఖర్చు కోసం వదిలేసి ఇది కూడా ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసేసి ఆ మార్కింగ్ దగ్గర పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఈ నడుం పట్టి గీత నడుం దగ్గర గీత ఉంది కదా, బ్యాక్ పార్ట్ గీసినప్పుడు ఆ గీత దగ్గరికి ఈ ఉక్సులు పట్టి ఏదైతే ఉన్నదో ఆ పట్టీని ఇలా తీసుకొచ్చి ఇలా నెక్ ఎలా ఉన్నదో అలా సరిచేసి సెట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా సెట్ చేసుకుని నెక్ రౌండ్ ఎలా ఉన్నదో అలా డ్రా చేయండి. మీకు అర్థమైంది కదా. ఈ ఉక్సులు పట్టీని మాత్రం ఆ లైన్ వైపునకి తీసుకొస్తే ఆల్మోస్ట్ రౌండ్ అలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇలా బాక్స్ డ్రా చేసుకోవాలి. ఈ నెక్కి ఒక పావించు పైన మార్క్ చేసుకోండి. ఇది చేతి పనికి ఫోల్డింగ్ వెళ్తుంది కదా, అందుకోసం పైకి మార్క్ చేసుకున్నాం. నెక్ ఏమైనా ఇంకా ఎక్కువగా కావాలన్నా ఏమైనా సరి చేసుకోవాలన్నా ఇప్పుడు మనం ఈ బాక్స్ షేప్లో కరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒక పావించు వదిలేసి ఉక్సులు పట్టి ఇలా ఇలా పెట్టుకొని క్రాస్ బెల్ట్ జాయింట్ ఎక్కడికి ఉందో అక్కడ మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి half inch cross belt joint చేయడానికి ఇంకా ఉక్సులు పట్టి దగ్గర డాట్ అనేది వేస్తాం కదా, డాట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ పొడవు కొలుచుకుందాం. చెస్ట్ పొడవు ఇలా ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, అక్కడ ఒక డాట్ ఉంటుంది, ఫ్రంట్ డాటు, అక్కడ వరకు ఇలా కరెక్ట్గా ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ వదిలేసి ఇలా పట్టుకోండి. ఇక్కడ వదిలేయండి, ఇక్కడ పట్టుకొని ఇలా కరెక్ట్గా క్రాస్ బెల్ట్ ఎక్కడ జాయింట్ అవుతుందో ఫ్రంట్ డాట్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇంకొక మార్క్ కిందకి చేసుకోండి. ఇది చెస్ట్ పొడవు అండి. ఇప్పుడు ఈ చివర ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఈ మూడు డాట్స్ని కలుపుకుంటూ ఈ విధంగా డ్రా చేయండి. అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ మార్క్ చేసుకుందాం. ఇక్కడి నుంచి 2.5 ఇంచులు, ఆ డాట్ దగ్గర నుంచి మరలా 2.75 ఇంచులండి. ఈ విధంగా మార్క్ చేసుకుని హైట్ వచ్చేసి 2.5 ఇంచులు.
ఇలా ఈ 3 డాట్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మెయిన్ డాట్ అండి. ఇప్పుడు సైడ్ డాట్ వేద్దాం. ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అక్కడ ఎంత వచ్చినదో ఇది చెక్ చేసుకుని అందులో సగం కావాలి మనకి. ఇలా ఫోల్డ్ చేయండి, సగం వస్తుంది. ఈ సగానికి మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మార్కింగ్కి కొంచెం కిందకి ఒక మార్క్ చేసుకోండి, మరీ సగానికి కాకుండా కొంచెం కిందకి ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి మన చెస్ట్ని బట్టి ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 2.5 ఇంచులే మార్క్ చేస్తున్నాను. మరీ దగ్గరికి వేసేసిన బాగోదండి. నాకు ఇక్కడున్న చెస్ట్ లూజ్ని బట్టి నేను ఇలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఖాళీ ఉండాలిగా మధ్యలో, చెస్ట్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం. ఇప్పుడు ఈ కార్నర్లో ఇలా కరెక్ట్గా ఇక్కడి నుంచి చంక దగ్గర నుంచి కార్నర్లో 3.5 ఇంచులు పెట్టాను. ఈ 3.5 ఇంచులు ఇలా డాట్ వేశాను. కరెక్ట్గా సరిపోతుందండి ఇది చెస్ట్ పాయింట్. ఇలా త్రిభుజాకారం రావాలి. మీరు గమనిస్తే ఇలా త్రిభుజాకారం వచ్చింది అంటే 3 డాట్స్కి మధ్యలో పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఆ బ్లౌజ్ చెస్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ప్లేస్లో మనకి ఖాళీ ఉండాలి. ఇప్పుడు చూసారుగా, నెక్ విడ్త్ 2.5, షోల్డర్ 3, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, ఈ చెస్ట్ దగ్గర 2.5, ఇటు 2.5, హైట్ వచ్చేసి 2.5, ఇటు సైడ్ 2.5, ఈ చంక దగ్గర నుంచి మరలా 3.5 డాట్స్. ఇలా త్రిభుజాకారం షేప్లో రావాలండి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే డ్రా చేసిన విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా వేయకుండా ఇంతకు ముందు నేను చూపించాను కదా, అలా స్ట్రైట్గా వేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు. కొత్తగా నేర్చుకునేవారు ఎవరైనా సరే వీడియో మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే మాత్రం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాం. మిగిలిన క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ ఆది జాకెట్ యొక్క హ్యాండ్ పొడవు ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచులు ఉందండి మనకి. ఇప్పుడు హ్యాండ్ చివర చేతి పని కోసం ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. చేతి పనికి ఫోల్డింగ్ కావాలి కదా, ఫోల్డింగ్ కోసం ఇలా 1 ఇంచ్ మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు లైన్ పై వైపు నుంచి మనకు కావాల్సిన హ్యాండ్ పొడవు 6 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కలిపి 6.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఈ చివర కూడా మార్క్ చేసుకుని ఇలా రెండు కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకుందాం. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు, పైనుంచి కింద వైపునకు 3 ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేశాను. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసింది కదా. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు, హ్యాండ్ చివరి లూజు, హ్యాండ్ చివరి లూజుకి ఇలా జాకెట్ తీసుకుని ఎంత ఉన్నదో చెక్ చేసుకోండి. 6.25 ఇంచులు వచ్చిందండి.
ఈ 6.25 ఇంచులు ఈ చివరి లూజు మార్క్ చేసేసుకోవాలి. ఇది మెయిన్ లూజ్ అండి. ఇప్పుడు ఈ లూజ్ ఎంత ఉన్నదో దానికి ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ కలిపితే హ్యాండ్ డౌన్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుందండి ఎవరికైనా. ఇప్పుడు 7.25 పెట్టాలి. అక్కడ 6.25 వచ్చింది కాబట్టి ఇక్కడ 7.25 పెడితే సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్స్ కలుపుకోవాలి. ఇప్పుడు పైన ఇక్కడ ఇది కింద వైపున చేతి పని కుట్లకు వెళ్తుందండి. ఇది 1.5 ఇంచ్ ఇలా స్ట్రైట్గా రానిచ్చి అక్కడి నుంచి ఇలా డౌన్ చేయండి. ఇక్కడ చిన్న పీస్ యాడ్ చేసుకోవాలి, చంక మొక్కలు పడతాయి. డ్రా చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మిడిల్లో ఈ విధంగా కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ రెండిట్లని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఈ మిడిల్లో కట్ ఉంది కదా, అక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోండి హ్యాండ్ లోతు తీయడం కోసం. ఇక్కడ ఖర్చు ఎక్కడ వరకు వస్తుందో మనకి అక్కడ వరకు, అంటే 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాను నేను. ఇక్కడ చిన్న పీస్ యాడ్ చేస్తాం, దాంతో కలిపి నేను ఇలా తీసుకుని ఇక్కడ మార్క్ చేశానండి. ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో ఒక మార్కింగ్ పెట్టండి. ఈ ఖర్చు అటువైపు అయితే రాకూడదు, ఇటువైపే ఉండాలి. ఇలా మధ్యలో మార్కింగ్ పెట్టి అక్కడ హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇలా వచ్చి మరలా ఈ గీతలోకి ఇలా కలిపేసేయండి డాట్ దగ్గరికి. ఈ విధంగా లోతు తీసుకున్నట్లయితే హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ ముడతలు ఎక్కడ రాకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు లోతు తీసుకున్న వైపు ఒక కట్స్ అనేది పెట్టుకోండి. చేతి పని చేసే ఫోల్డింగ్ దగ్గర ఒక కట్స్ పెట్టుకోండి. హ్యాండ్ కటింగ్ అనేది పూర్తయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేయగా వచ్చిన పీస్ని ఇలా చివర కట్ చేసుకుని ఇది ఉక్సులు కాజాల పట్టికి వాడచ్చు. 2 మడతలు వచ్చిందండి అది. ఇది నడుం పట్టి జాయింట్ చేయడానికి కోర ఉన్న పీస్ని తీసుకుందాం. ఇది డబల్ క్లాత్ అండి, డబల్ క్లాత్ని తీసుకుంటున్నాను. జాయింట్ చేసి స్టిచ్ చేస్తాను కాబట్టి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాక క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ అనేది ఎంత ఉన్నదో ఒకసారి ఆది జాకెట్లో చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు 9 ఇంచులు, 9.5 ఇంచులు పెడుతున్నానండి. మనకి 9 ఇంచులు సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్నా కూడా మనం కుట్టిన తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా 9.5 ఇంచులు పెట్టాను. చివరి హాఫ్ ఇంచు ఫోల్డింగ్ కోసం, క్రాస్ బెల్ట్ ఫోల్డింగ్ కోసం తీసుకున్నాను. ఒక చివర 3 ఇంచులు, ఒక చివర 2.5 ఇంచులు మార్క్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ని డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఇక మెడపట్టీలు తీసుకోవాలండి. ఈ మిగిలిన క్లాత్ని మెడపట్టీలు ఎప్పుడూ కూడా క్రాస్గా ఉన్న పీసెస్నే తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న పీసెస్ తీసుకోకూడదు. ఇలా క్రాస్గా ఉన్న పీసుల్ని బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి సరిపడే విధంగా ఇలా తీసుకోవాలి.
ఇంతవరకు సరిపోతాయండి. Back part, front part, hands, ఉక్సులు కాజాల పట్టి, క్రాస్ బెల్ట్, మెడ పట్టి, నడుం పట్టి ఈ విధంగా రెడీ అయిందండి. చాలా ఈజీగా క్రాస్ కటింగ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే, అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.
Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.